పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం మండలం కొప్పర్రులో YCP నాయకుడు బర్రె జయరాజు అక్రమ మద్యం దందా గుట్టును పోలీసులు రట్టు చేశారు. ఆక్వా సాగు ముసుగులో మద్యం విక్రయాలు చేస్తున్నారనే పక్కా సమాచారంతో పోలీసులు సోదాలు చేశారు. 85 కేసుల గోవా మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. YCP ప్రభుత్వ హయాంలో నిల్వ చేసిన మద్యం సీసాలను నేరుగా విక్రయించే అవకాశం లేకపోవడంతో చెరువుల వద్దే అమ్ముతున్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ సందర్భంగా మద్యం విక్రయాలపై నిషేధాన్ని అవకాశంగా మలుచుకొని అక్రమ మద్యం విక్రయాలకు తెరతీశారు. YCP నేత జయరాజుతో పాటు మరో ఇద్దరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
చేపల చెరువు లీజీ తీసుకున్న బర్రె జయరాజు అనే వ్యక్తి అక్కడ స్పాట్లో ఉన్నారు. ఆయన యొక్క చేపల చెరువు షెడ్లో 85 బాక్సులు లిక్కర్ మద్యం బాటిల్స్ సీజ్ చేయడం జరిగింది. అతనితో పాటు ఇంకో ముగ్గురిని అనుమానితుల్ని అదుపులో తీసుకున్నాము. అన్నీ ఒకటే బ్రాండ్ అండి, రాయల్ గ్రాండే మాల్ట్ విస్కీ. గోవాని ప్రింటెడ్ ఉంది, దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది. గోవా ఉంది.